దొంగ బోధకులు, అబద్ధ బోధకులు, దయ్యపు బోధకులు. జీసస్ కెనాట్ do anything, యేసుప్రభు వారు తండ్రి యొక్క చిత్తం లేకుండా చేయలేరు అని మాట్లాడతారు. ఇంకేం చెప్తారంటే వీరు, ఎందుకనంటే యేసు ప్రభు కంటే తండ్రి చాలా గొప్పోడు అని ఈ ఈ రకమైన బోధలు మీరు కావాలంటే యూట్యూబ్లో వాళ్ళ బోధలన్నీ ఉన్నాయి, వింటారు. వాళ్ళు ఎవరో మీకు తెలుసు. నేను ఇప్పుడు మాట్లాడుతుంటే వీళ్ళందరూ ఏ గుంపు వాళ్ళు మీకు అర్థమైపోతుంది. ప్రభువు తండ్రి ఇంకా పెద్ద ప్రభు అంట, పెద్ద ప్రభు చిన్న ప్రభు. కొంచెం సెన్స్ ఉందా? మారు మనసు పొందండి, లేకపోతే వచ్చి కూర్చోండి, వచ్చి కూర్చోండి నాతో. యేసు ప్రభు చిన్న ప్రభు, తండ్రి నుంచి పెద్ద ప్రభు. ఎవడు చెప్పాడయ్యా బాబు మీకు బోధ? ఏ అబద్ధ బోధ దగ్గర నేర్చుకున్నారు? ఏ పనికి మాలిన కాలేజీలో నేర్చుకున్నారు మీరు? చిన్న ప్రభు పెద్ద ప్రభు, చిన్న దేవుడు పెద్ద దేవుడు, పెద్ద కొడుకు చిన్న కొడుకు, అన్నదమ్ములు ఇద్దరు. అంటే సంఘం ఏంచి ఇప్పుడు పరిశుద్ధాత్మకి వదిన అవుతుంది. అసలు మీరు అంతా క్రైస్తవులైనా ఎలా అండి బాబు వారిని ఈ యొక్క క్రీస్తు మన తెలుగు రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎలా బ్రదర్ ఎలా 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 ఫాలో అయ్యారు? మీరంతా ఎలా ఫాలో అవుతున్నారు? యేసుప్రభు పెద్ద కొడుకు, పరిశుద్ధాత్మ రెండో కొడుకు. మరి యేసుప్రభు భార్య మనం కదా సంఘం అంటే మనం ఇప్పుడు పరిశుద్ధాత్మకి ఏమవుతాము? వదినవుతామా? ఎవడు చెప్పాడండి బాబు? గుడ్డిగా నమ్మేయడమే. One and only powerful speaker, dynamic young die ఈ ఈ పనికి మాలిన టైటిల్స్ పెట్టేసి వాళ్ళు ఏదో తొడలు కొట్టి మీసాలు తిప్పి మాట్లాడితే ఎలా మోసపోయారండి తెలుగు క్రైస్తవ సమాజమా?
అందరికీ ప్రభునామములో వందనాలు శుభాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఇప్పుడు ఒక వీడియో క్లిప్ చూశారు కదండి. ఇది నాకు ఒక తమ్ముడు పంపించాడు, ఒక వీడియో లింక్ పంపించాడు. అందులో చూడగా ఒక ఆయన డ్రామా ఆర్టిస్ట్ లాగా కెమెరా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాడు చూసారా. తన పేరేంటో నాకు తెలీదు. తమ్ముడు వీడియో పంపించిన తర్వాతే చూశాను. ఈ మధ్యనే కొత్తగా మాట్లాడుతున్నాడట. మరి తమ్ముడు పేరేంటో నాకే తెలియదు, కానీ కొంచెం గట్టిగానే హెచ్చరించాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఏమంటున్నాడంటే, రండి నా దగ్గర కూర్చోండి అంటాడు. నీ దగ్గర కూర్చోవాలా? ఇంతకు ఎవరు బాబు నువ్వు?
ఎవరు నువ్వు? అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? అసలు నీ సంగతి ఏంటి? నా దగ్గర కూర్చోండి అంటున్నావు, అంత స్థాయి ఉంది, అంత మైండ్ మెచ్యూరిటీ ఉందా నీకు? బైబిల్లో అంత పరిపక్వత ఉందా? బైబిల్ మీద అంత పట్టుందా నీకు? విషయ పరిజ్ఞానం అంత ఉందా నీ దగ్గర? ఏ వ్యక్తి అయినా ఈ తమ్ముడికి తెలియదేమో, ఈ తమ్ముడికి తెలియదేమో. నేను దీనికి ప్రొసీజర్ చెప్తున్నాను. ఒక వ్యక్తి నీ ముందుకో నా ముందుకో వచ్చి మాట్లాడాలంటే ముందు మనం గౌరవప్రదంగా అవతల వాళ్ళకి ఫోన్ చేయాలి. ఫోన్ చేసి, బాబు మీరు ఇట్లాంటి అబద్ధ బోధలు చేస్తున్నారు, నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను, మీరు నాకు టైం ఇవ్వండి, నన్ను మీ దగ్గర రమ్మంటారా, మీరు నా దగ్గరకు వస్తారా? ఇది ప్రాపర్గా ఒక వ్యక్తి మరొక వ్యక్తితో మాట్లాడాలనుకున్నప్పుడు ముందు చేయాల్సింది ఇది. గ్రౌండ్ వర్క్లో చేయాలి, గ్రౌండ్ లెవెల్లో ఇది చేసుకోవాలి. ఇది ఏమీ లేకోకుండా కెమెరా ముందుకు వచ్చేసి డ్రామా ఆర్టిస్ట్ లాగా రండి నా దగ్గర కూర్చోండి, నా దగ్గర కూర్చోండి అని అంటే నీకులాగా పని లేకుండా ఉన్నారా కూర్చోవడానికి? నీకేం పని లేదనుకుంటాను. నీకు పని లేదు కనుక కెమెరా ముందుకు వచ్చి ఊరికి డైలాగ్ వదులుతున్నావు. మాకు చాలా పరిచర్య ఉంది. నువ్వు ఎవరినైతే మాట్లాడుతున్నావో, ఎవరి ఎవరిని మనసులో పెట్టుకొని ఈ ప్రసంగాలను చేస్తున్నావో, ఆ వీడియోలో యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నావో వాళ్ళందరికీ చాలా పనుంది. వాళ్ళకి సంఘాలు ఉన్నాయి, వాళ్ళు గొప్ప నాయకులు, అనేక మందిని వాక్యం చేత ఆదరిస్తున్నారు, అనేక సంఘాలు నడిపిస్తున్నారు. వాళ్ళు ఎవరు ఖాళీగా లేరు. నువ్వు ఒక్కడవే ఖాళీగా ఉన్నవారని నాకు అర్థమైంది. అందుకనే ముందు ప్రొసీజర్ ఏం లేకోకుండా నా ముందు వచ్చి కూర్చోండి అని అంటున్నావు. పూనకం వచ్చిన వాళ్ళలాగా కెమెరా ముందంటే కొంతమందికి పూనకం వస్తుందండి కెమెరా ముందు కూర్చుంటే, అలా మాట్లాడుతున్నావు. ఒకసారి చూసుకో, ఓకేనా? ముందు దీనికి ఒక విధానం ఉంది. నీతో ఎవరైనా వచ్చి కూర్చోవాలంటే ముందు వాళ్ళతో మాట్లాడు. ఎవరో ఒక్కరితోనైనా మాట్లాడావా? ఒక్కరితోనైనా మాట్లాడావా? ఫోన్ చేసావా? ఎవరిని మనసులో పెట్టుకొని మాట్లాడుతున్నావో వాళ్ళందరికీ ఫోన్లు చేసావా? ఒక్కరికన్నా ఒక్క ఎవిడెన్స్ చూపించు, ఓకేనా? నీకు తెలియకపోతే ఒకళ్ళు తెలుసుకో. అది ఏమీ లేకోకుండా రండి నా దగ్గరికి, నా దగ్గర కూర్చోండి. మరి నువ్వు అంత పోటుగాడు అయితే మరి నీ దగ్గర కూర్చోరు. నీ బాబు ఎవరో తెలీదు, నువ్వు ఎక్కడ థియాలజికల్ స్టడీ చేసావో తెలీదు, ఏసీటీసీనా, సెరంపురా, యుఎస్ యుఎస్లో చేసావా, కెనడాలో, ఎక్కడ చేసావు నువ్వు? ఎక్కడ చేసావు? నీకు అడుగున్నటువంటి బైబిల్ సంబంధించి ఏ థియాలజికల్ కాలేజీలో స్టడీ చేసావని నీ గురించి అనుకోవాలి మేము.
ఒక వ్యక్తి నువ్వు రానగానే వచ్చి కూర్చుంటాడు ఏంటి నీ ముందు? అంత అమాయకులా, అంత పని లేకుండా ఉన్నారా? కొంచెం బుర్ర ఉందా నీకు? బుర్రుండే మాట్లాడుతున్నావా? విషయ పరిజ్ఞానం నీకు తెలియకపోతే, ప్రొసీజర్ నీకు తెలియకపోతే, ప్రాపర్ ఛానల్ నీకు తెలియకపోతే తెలుసుకో. లేదంటే నేను ఆత్మీయంగా కని పెంచారే వాళ్ళని అడుగు, లేదంటే నేను కన్నాడే బాబు ఆయన్ని అడుగు. సమాజంలో నేను దూసుకెళ్ళాలనుకుంటున్నాను, సమాజంలోకి నేను ఒక సేవకుడిగా స్థిరపడాలనుకుంటున్నాను డాడీ, ఎలా వెళ్ళాలి, ఏం చెయ్యాలని నీ బాబు ఉన్నాడే నిన్ను కన్నాడు, ఆయన్నే అడుగు. నిన్ను ఆత్మీయంగా కని పెంచి సేవకుడిగా నిలబెట్టాడు, సేవకుడు ఉంటాడు కదా, ఆయన నేను అడుగు. వాళ్ళు చెప్తారు నీకు తెలియకపోతే. ఓకేనా? కాబట్టి కెమెరా ఉంది కదా అని పూనకం వచ్చినట్టు మాట్లాడితే నీకు ఎలా బుద్ధి చెప్పాలో అలా చెప్తారు, ఎలా బుద్ధి చెప్పాలో అలా చెప్తారు. కాబట్టి తొందరొద్దు, తొందరొద్దు. నువ్వు నిజంగా గట్సున్నడవైతే, నిజంగా నీకు బైబిల్ మీద పట్టుంటే, సత్యం తరపున పోరాడాలి అనే విజన్ నీకుంటే, సత్యం కోసమే నేను సోషల్ మీడియాలోనికి వచ్చాను అని ఖచ్చితంగా కమిట్మెంట్తో నువ్వు వస్తే నువ్వు చేయాల్సిన ప్రొసీజర్ ఇది, నువ్వు చేయాల్సింది ఇది. ఓకేనా? ఇది ఏది లేకోకుండా కెమెరా ముందుకు వచ్చి మాట్లాడుతున్నావు, ఆయన తప్పు ఈయన తప్పు, రండి నా ముందు కూర్చోండి, ఇలాంటి మాట మాట్లాడుతున్నావంటే జస్ట్ జనాలలో పబ్లిసిటీని కోరుకుంటున్నావు అని మాకు అర్థమవుతుంది. జనాలలో నిన్ను నువ్వు ప్రొజెక్ట్ చేసుకోవటానికి, నిన్ను నువ్వు ప్రొజెక్ట్ చేసుకోవటానికి ప్రజలలో నీ నేమును ఫేమ్ చూసుకోవటం కోసమే ఇది చేస్తున్నావని మాకు అర్థమవుతుంది. ఎన్ని సంఘాలు నడిపిస్తున్నావు? సంఘాలు కట్టావా కనీసం? ఎన్ని సంఘాలు నడిపిస్తున్నావు? ఎన్ని సంఘాలకు కాపరిగా ఉన్నావు నువ్వు? ఎన్ని ఆత్మల రక్షణలోకి నడిపించావు? ఎంతమందికి బాప్తిస్మాలు ఇచ్చావు? ఎన్ని సంఘాలు నువ్వు కట్టి నడిపిస్తున్నావు? అసలు నీ గురించి ఏంటి? అసలు ఏమీ తెలియదు నీ గురించి సమాజంలో ఒక్కరికి. అంటే వాళ్ళ గురించి వీళ్ళ గురించి నాలుగు వాగులు వాగెత్తే ఫేమ్ అయిపోతావు అనుకుంటున్నావా? సత్యం తరపున పోరాడాలి అనే ఉద్దేశంతోనే నిజంగా నువ్వు వస్తే, ఇదిగో నేను చెప్పిన ప్రొసీజర్లోకి వెళ్ళి ఫోన్ చేయి, ఆ ఫోన్ కాల్ రికార్డ్ పెట్టుకో, వీడియో చేయి. నేను పలానా వ్యక్తికి ఫోన్ చేశాను, నాకు రెస్పాండ్ అవ్వలేదు, రమ్మన్నాను కూర్చోడానికి, నేను వస్తానని చెప్పాను, రాలేదు, సో కాబట్టి నేను అతని పేరెత్తి మాట్లాడుతున్నాను అని అప్పుడు వీడియోలు చేయి సోషల్ మీడియాకి వచ్చి. అర్థమైందా? అర్థమైందా? కావాలంటే ఎవరినైనా అడుగు, ఇది కరెక్టేనా? ఖమ్మం నుంచి రాంబాబు అనే ఒక వ్యక్తి నా మీద కౌంటర్గా ఒక వీడియో మాట్లాడి నన్ను హెచ్చరించి ఒక వీడియో చేశాడు అని ఒక వ్యక్తికి చూపించి అడుగు, అతను చెప్పింది రైటో కాదో చెప్తాడు. అర్థమైందా? కెమెరా ముందుకు వచ్చి డ్రామా ఆర్టిస్ట్ లాగా మాట్లాడటం కాదు.
సోషల్ మీడియాలో నీకంటే చాలామంది ఉన్నారు ఇలా వాగేవాళ్ళు, ఇలా వాగేవాళ్ళు. పట్టించుకోము మేము, పట్టించుకోము. నేము ఫేమ్ కోసం వచ్చిన వాళ్ళే సోషల్ మీడియాలోకి ఎక్కువ శాతం. అర్థమైందా? కాబట్టి జాగ్రత్త, ఒళ్ళు దగ్గరెట్టుకో, నేను చెప్పింది చెయ్యి, అప్పుడు మాట్లాడు. వెరీ గుడ్ తమ్ముడు అని నేనే చెప్తాను. ఓకేనా? రైట్.